అన్నదాన కార్యక్రమాన్ని భక్తులు స్వీకరించాలని కోరుకుంటున్నాను. జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఎన్నో నెల అండి? నమస్తే అండి,
ఈ
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
సరస్వతి గారు వారి కుటుంబ సభ్యులు గుడి నిర్మాణానికి
మేము సూర్యాపేట నుంచి వచ్చామండి.
ఇంతకుముందు వచ్చారండి?
ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు.
ఫస్ట్ టైం అండి?
జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఇది థర్డ్ టైమ్ అండి రావడం.
థర్డ్ టైం అండి.
హ్మ్.
ఈ ఇక్కడికి వచ్చే భక్తులు ఏదో కోరిక కోరుకొని నెరవేరిందని చెప్తున్నారు. మీరు మూడు సార్లు నుంచి వస్తున్నారు కదా, ఏమైనా కోరిక లాంటి దాన్ని కోరుకున్నారండి?
అవును. హ్మ్. కోరుకున్నామండి. ఇంకా నెరవేరలేదు. ఇది థర్డ్ టైమ్ గదా! చూద్దాం.
మీకు నమ్మకం ఉందండి మరి నెరవేరుద్దని?
నమ్మకమే ఉందండి. ఎందుకంటే కొన్ని వందల మంది ప్రజలు నమ్ముతున్నారు గదా! సో, మేము గూడా అలానే నమ్ముతున్నాం.
మీ దగ్గరలో ఎవరికైనా మీరు వాళ్ళ మీకు తెలిసిన వాళ్ళకి కోరికలు నెరవేరని చెప్పారండి?
ఆహ్, లేదండి. ఏం చెప్పలేదు. నేను గూడా యూట్యూబ్‌లో యూట్యూబ్ ద్వారా ఆహ్, తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చాను.
యూట్యూబ్లో తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చారు.
అవును.
మీరు ఈరోజు చూస్తున్నారు కదా, ఇంతకుముందు టూ టైమ్స్ వచ్చానన్నారు.
హ్మ్. అవును.
స్వామివారి దర్శనం చాలా దగ్గరగా ఉంది, ఎలా అనిపిస్తుందండి?
అవును. చాలా బావుందండి. కానీ ఒకప్పుడు ఇంకా చాలా మంది వచ్చారు. ఎందుకో మరి చాలా మంది తగ్గారు. ఆ!
దానికి కారణం ఏదనుకుంటున్నారండి?
అంటే గుడి నిర్మాణం జరుగుతుంది గదా అండీ! దానివల్ల అనుకు.
అండి ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అండి. మిర్యాలగూడ.
ఇంతకుముందు వచ్చారా? ఇదే ఫస్ట్ టైం అండి?
మూడోసారి ఇప్పుడు.
మూడోసారా? ఇక్కడికి వచ్చిన భక్తులు కోరికలు అనుకుని నెరవేరుతాయని చెప్తున్నారు.
కర్లపూడి రామనాథం గారు ఖమ్మవాసులు గుడి నిర్మాణం కోసం యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
మీరు నమ్ముతున్నారండి అది?
జయ
నమ్ముతున్నాం,
మీరు ఏమన్నా కోరిక అనుకున్నారా?
నరసింహ, జయ జయ నరసింహ.
అనుకున్నాం,
మరి మీ కోరిక నెరవేరిందండి?
నెరవేరినాయి.
చెప్తారండి ఏం ఏమనుకున్నారు, ఏం నెరవేరిందో?
మేము మా పాపకు పెళ్ళి కావాలనుకున్నామండి, అయ్యింది.
యానాది నాగేశ్వరరావు గారు వారి కుటుంబ సభ్యులు గుడి నిర్
పెళ్లి కావాలనుకున్నారండి?
మా
అంటే స్వామివారి దగ్గరకు వచ్చి మొక్కున్నారు ఫస్ట్. మొక్కున్న ఎన్ని వారాల తర్వాత కుదిరిందండి?
ఓ మంత్
టూ మంత్స్లో మ్యారేజ్ కుదిరింది.
గుండాల వెంకటయ్య అంజమ్మ గారు వంద రూపాయలు సమర్పించారు.
పెళ్ళి అయిందండి ఇప్పుడు? మరి వచ్చిందండి మీ పాప?
రాలే.
రాలేదు, కానీ మీరైతే వచ్చారు.
ఉక్కపల్లి రమేష్ వారి కుటుంబ సభ్యులు గుడి నిర్మాణం కోసం వంద
ఎన్ని నెలల తర్వాత పెళ్ళి అయిందండి?
Two months.
రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
టూ మంత్స్ తర్వాత పెళ్ళి కూడా అయిపోయింది. మీరైతే హ్యాపీనండి?
హ్యాపీ.
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి స్వామివారి విషయం?
గుండాల శంకర్ గారు వారి కుటుంబ సభ్యులు గుడి నిర్మాణం కోసం
గ్రామీణ భక్తులకు లక్ష్మీ నరసింహ, బాల లక్ష్మీ నరసింహస్వామి మంచి దేవుడు, కోరిన కోరికలు తీరుతున్నాయి.
యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ. భక్తుల జగన్ గారు వారి కుటుంబ సభ్యులు గుడి నిర్మాణం కోసం ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు.
భక్తులు కూడా నమ్మొచ్చు అని కోరుకుంటున్నాను.
జయ నరసింహ, జయ జయ నరసింహ.
మీరు ఈరోజు చూస్తున్నారు కదా, స్వామివారి దర్శనం అనేది చాలా దగ్గర నుంచి ఉంది, ఎలా అనిపిస్తుందండి?
అవును, మంచిగా చాలా సంతోషంగా ఉంది. పోయినసారి అందలే దర్శనం కార్తీక మాసంలో, ఈసారి మంచిగా అందింది.
అన్నదానం కాడికి వెళ్ళారండి?
ఇప్పుడు వెళ్ళలే, వెళ్తామండి. పోయినసారి వెళ్ళినాం, తిన్నాం, బాగున్నాయి,
భక్తులకి ఇంకా ఆలయ కమిటీ వారు ఎలాంటి సౌకర్యాలు చేపట్టాలి?
అన్నీ మంచిగా ఉన్నాయి ఇప్పటి వరకు. కాకపోతే ముందు ముందు ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే. హైదరాబాద్ రాజేంద్ర నుంచి వచ్చాం, బుద్వేల్.
ఇంతకుముందు వచ్చారు, ఇది ఫస్ట్ టైం అండి?
ఇదే ఇదే ఫస్ట్ టైం వచ్చింది.
మీకు ఎవరు చెప్పారండి?
ఇట్లానే పబ్లిసిటీ అయింది, యూట్యూబ్లో చూసినాం, టెంపుల్ బాగుంది, ఇట్లా అనుకున్న పనులు అవుతున్నాయి అంటే సరే చూద్దాం ఏంది అని ఫ్యామిలీతో వచ్చినాం.
ఓకే,
ఇట్లా మా ప
అయితే మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది స్వామివారి దగ్గర?
ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది, మంచిగానే అనిపిస్తుంది. ఇంతకుముందు పబ్లిక్ ఉండే, ఇప్పుడు కూడా పబ్లిక్ బాగానే ఉన్నారు. అనుకున్న పనులు అవుతున్నాయంట. ఇక నేను మా పాపకి, ఇక మా అక్క కూతురు మొన్న ఇది లక్కీలే ఉన్నారు ఈమె.
ఈరోజు మీరు వచ్చారు కదా, మీరు ఏమైనా కోరిక అనుకొని వెళ్తున్నారండి మరి?
మొక్కినాం ఆల్రెడీ, మొక్కిన పనులు అయినాయి అనుకో, మళ్ళీ బ్రహ్మాండంగా వచ్చి అమ్మ నరసింహస్వామికి మేము ఇచ్చే కానుక మనసులోనే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కానుక చెల్లిస్తాం. అనుకున్న పనులు కావాలని వచ్చినాం ఇక్కడికి.
ఫస్ట్ టైం వచ్చారు, అన్నదానం తింటున్నారు, ఎలా ఉందండి అన్నదానం?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉంది అన్నదానం కూడా. ఎట్లా అంటే చెప్పలేదు, అంత మంచిగా ఉంది.
మీరు ఎక్స్పెక్ట్ చేశారండి ఇట్లా ఉంటుందని?
అవి ఎక్స్ప్లెయిన్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్.
అంటే దేవుని గుళ్ళ కాడ ఏదో మామూలుగా పెడతారా?
ఏ దేవుళ్ళ గుడికల్లా నేను కూడా నేను నేను కూడా ఒక గుడి కడుతున్నా, కానీ అన్ని గుళ్ళ కాడ వేరు, ఈ గుడి కాడ వేరండి.
దర్శనం చేసుకున్నారండి?
చేసుకున్నాం,
ఈరోజు స్వామివారిని గర్భాలయం దగ్గర తీసుకెళ్ళి దర్శనం చూపిస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి?
ప్రశాంతంగా ఉంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా తీసుకెళ్ళి ఎలాంటి అనా ఏం ప్రాబ్లం లేకుండా చూపించడం మంచి విషయం మేడం.
మీలా రాబోయే భక్తులకి ఏం చెప్తారండి?
ఇదే నేను చెప్పేదే చెప్తా, అందరు రావాలి, ప్రశాంతంగా కోరుకోవాలి. మనిషికి అనేటికి అన్ని కోరికలు ఉంటాయి, దేవుని దయవల్ల తీరేలాని నేను కోరుకుంటున్నా.
నమస్తే మేడం, ఎక్కడి నుంచి వచ్చారండి?
ఆ, నమస్తే. మేము సూర్యాపేట జిల్లా లింగాల మండలం.
ఇంతకుముందు వచ్చారండి, ఇదే ఫస్ట్ టైం?
ఈ మూడోసారి రావడం.
మూడు మూడు సార్లు వచ్చారండి.
అవును.
ఈరోజు దర్శనం చేసుకున్నారండి స్వామివారు?
ఆ, ఈ రోజు దర్శనం చేసుకున్నాం. మంచిగా మాకు అనిపిస్తుంది కాబట్టి వస్తున్నాం. మాకు అనుకున్న కోరిక నెరవేరింది.
అంటే మీరు ఒక కోరిక అనుకుంటే నెరవేరిందండి?
నెరవేరింది.
చెప్తారండి అది ఏమనుకున్నారు, ఏం నెరవేరింది?
అది చెప్పేది కాదు అందరికీ.
అలా కదండి, మీరు చెప్తేనే కదా మళ్ళీ మీలా వచ్చే భక్తులు తెలుస్తుంది.
ఆ, అలా చెప్పారు కదా, లోపట మనం అనుకున్న కోరిక చెప్పారు కదా, అది నె- నెరవేరింది కాబట్టి వచ్చినాం మూడు సార్లు కూడా.
మూడు సార్లు వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఏమైనా మొక్కున్నారండి?
ఉమ్. ఆ మొక్కున్నాం మళ్ళీ వస్తామని, అది నెరవేరితే.
మళ్ళీ నెరవేరితే చెప్తారు, కానీ మీరు చెప్పాలి కదండి కొంచెం, మీరు అనుకునే కూడా చెప్తే రాబోయే భక్తులకు కూడా తెలుస్తుంది కదా.
ఉమ్. నా పిల్లలు సెట్ కావాలని కోరుకున్నాను. ఇప్పుడు పిల్లలు సెట్ అయితే మళ్ళీ వస్తారని మొక్కున్నాను, అంతే.
ఓకే, ఇప్పుడు మీ పిల్లలైతే సెట్ అయ్యారండి? అంటే జాబ్ పర్పస్లోనా ఎట్లా అండి?
జాబ్ పర్పసే,
ఓకే, జాబ్లు అయితే వచ్చాయండి మీ పిల్లలకి?
ఇంకా రాలేదు, చదువు పూర్తి అవుతుంది తొందరలో, మంచిగా సెట్ కావాలనుకుంటున్నాను.
మీరు ఈరోజు స్వామివారి దగ్గరికి వచ్చారు. రెండు సార్లు వచ్చినప్పుడు దర్శనం అనేది కొంచెం దూరం నుంచి ఉండే, ఈ రోజు గర్భాలయం దగ్గర నుంచి దర్శనం ఎలా అనిపిస్తుందండి దర్శనం?
అవును, ఈ కొంచెం ఫ్రీగా అయింది దర్శనం. ఈరోజు చాలా మూడు సార్లు వచ్చినప్పుడు ఈ రోజు మంచిగా అనిపించింది నాకు. కాకపోతే అప్పుడు ఫుల్ జనాలు, ఇప్పుడు పనిలో పడి ఎక్కువ రావడం లేదు.
అన్నదానం కాడికి వచ్చారు, అన్నం తింటున్నారు.
అన్నం బాగుంది, చాలా బాగుంది, పప్పు బాగుంది. బొమ్మ ఇంతమంది జనానికి ఇట్లా పెడుతురంటే గ్రేటు.
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి?
చాలా వరం ఇస్తుండు కదా దేవుడు, అదే చెప్తాం మేము.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
ఆ! మేమా తాడేపల్లిగూడెం నుంచి వచ్చాము.
తాడేపల్లి నుంచి వచ్చారు కదా, ఇంత ముందు వచ్చారా మేడం?
హ్మ్. ఆ! వచ్చాము.
మీకు ఎవరు చెప్పారండి ఫస్ట్ టైం?
మేము యూట్యూబ్‌లో చూసాము.
యూట్యూబ్లో చూసి వచ్చారు.
హ్మ్.
ఎన్నిసార్లు వచ్చారండి ఇప్పుడు?
ఇది మూడోసారి.
అయితే ఇక్కడికి వచ్చే భక్తులు ఏదో కోరిక కోరుకున్నారు, తర్వాత నెరవేరుతుందని చెప్తున్నారు.
ఆ! కో ఆ!
అలా మీరు ఏమైనా అనుకుంటే నెరవేరిందండి?
మేము ఆ! నెరవేరినియి అలా.
చెప్పగలుగుతారా మేడం?
ఆ! నెరవేరినియి. అయి చెప్పకూడదు. మేము ఇంకోటి అనుకుంటున్నాం. అది నెరవేరాక నేను ఇంకోటి చెప్తాను.
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి స్వామివారి గురించి?
ఆ!
స్వామివారి గురించి
స్వామివారు అయితే మహిమ గల స్వామివారు. అసలు కోరికను కోరిలు నెరవేర్చే స్వామివారు. చాలాను. నమ్మకంతోటి రావాలి ఎవరైనా భక్తులు నమ్మకంతోటి రావాలి. అంతే. నమ్మకంతోటి రావాలి. దేవుడు ఉన్నాడని నమ్మకంతోటి రావాలి. ఆ దేవుడు మాత్రం ఉన్నాడు. స్వచ్ఛమైన ద నరసింహస్వామి.
మీకైతే మీరు అనుకున్న కోరికలు అయితే నెరవేర్చారు.
ఆ! నెరవేరింది. ఆ! నెరవేరింది. ఇంకో కోరిక కూడా కోరుకున్నాను ఇప్పుడొచ్చి. అది కూడా నెరవేరాక మళ్ళీ నేను వస్తాను.
బస్సు ఒక్క నిమిషం ఆగవా?
తులసిమాల అందులో ఏమ్మా, తులసిమాల ఫోటో అందులో పెట్టండి, తాంబాలం పెట్టండి.